Anantapur district. నా పేరు సువర్ణలత. మేము సంజీవ్ నగర్ 4వ రోడ్లో ఉంటాము. మేము ఈరోజు భోగి పండుగని సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాము. ఈ భోగి పండుగని పురస్కరించుకొని మేము పల్లె వాతావరణాన్ని మా వీధిలో మేము సృష్టించుకొని పిల్లలందరికీ కూడా మన యొక్క సాంప్రదాయాల్ని తెలియచేయాలి అని చెప్పేసి ఈరోజు పొద్దుటి నుంచి కూడా మేము భోగి మంటల్ని వేసినాము. ఆ భోగి మంటలు వేసే ముందు కల్లాపి చల్లి ముగ్గులు పెట్టి, దీని ద్వారా ఇంకా ఇంట్లో ఉన్న పాత వస్తువులు ఇలాంటి వాటి అన్నిటినీ కూడా భోగి మంటల్లో వేసి మేము సంక్రాంతికి స్వాగతాన్ని పలికినాము. ఈ సంక్రాంతిని స్వాగతం పలుకుతూ ఈ భోగి పండుగని సెలబ్రేట్ చేసుకున్నాము. ఇక్కడ ఉన్న మేమందరము కూడా మా కాలనీలో ఉన్న మా ఫ్రెండ్స్ అందరము కూడా మార్నింగ్ నుంచి కూడా భోగి మంటల చుట్టూ తిరుగుతూ ఎంజాయ్ చేసినాము. బాగా డ్యాన్సులు వేసినాము, పాటలు పాడుతూ ఎంజాయ్ చేసినాము. ఈరోజు భోగి పండుగ రోజు మనము సాయంత్రము పిల్లలకి భోగి పండ్లని పోస్తాము. ఈ భోగి పండ్లను ఎందుకు పోస్తాము అంటే, పూర్వం అంటే కూడా మనకి పురాతన సాంప్రదాయాల ప్రకారము, మన యొక్క హిందూ శాస్త్రాల ప్రకారము విష్ణుమూర్తిని చిన్నపిల్లవాడిగా చేసి దేవతలందరూ కూడా విష్ణుమూర్తికి భోగి పండ్లను, రేగు పండ్లను భోగి పండ్లుగా పోసి ఆ సాంప్రదాయాన్ని మొదలుపెట్టినారు. దాని ప్రకారమే మనం కూడా మన పిల్లల్ని కూడా విష్ణుమూర్తిగా భావించి మన ఇంట్లో పిల్లలందరికీ కూడా భోగి పండ్లను, శనగలు ఇలాంటి వాటిని అన్నిటినీ కలిపి పిల్లల మీద పోసి మనం విష్ణువుగా భావిస్తాం మన పిల్లల్ని. ఖచ్చితంగా మేమందరం పల్లెటూరులో ఉన్నట్లుగానే అనిపించింది. అందరం కూడా చాలా హ్యాపీగా ఎప్పుడో మర్చిపోయినటువంటి ఆ పల్లె వాతావరణాన్ని మళ్ళీ మేము ఈరోజు గుర్తు చేసుకుంటాము.
పేరు దేవి, అనంతపురం జిల్లా తాడిపత్రి సంజయనగరం 4th రోడ్లో మేమున్నాము. మేము మా కాలనీ వాసులు అందరూ కలిసి ఈరోజు తెల్లవారుజామునే లేచి భోగి మంటలు వేసి మేమందరం దాని చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతూ ఆటలాడుతూ మేము ఎంజాయ్ చేస్తున్నాము. అందరూ మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు ఫ్యామిలీలతో వచ్చి మేము ఇక్కడ భోగి మంటలు వేయడం జరిగింది. మేము మా కాలనీలో ఒక ఈ పండుగే కాకుండా అన్ని పండుగలు కూడా ఇలాగే సెలబ్రేషన్ చేసుకుంటాము. పాతదానికి వీడ్కోలు పలుకుతూ కొత్తదానికి welcome చెబుతూ మేము ఈ సంక్రాంతి సంబరాలు బాగా ఆహ్లాదకరంగా జరుపుకోవాలని నిర్ణయించుకొని ఈ రకంగా మేము ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కలిసి బాగా ఉండాలని, అంతా సంతోషంగా ఉండాలని మేము కోరుకుంటూ ఈ భోగి మంటలను వేశాము. అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. మన పండుగలను, సాంప్రదాయాలను మర్చిపోతున్న వేళ మేము అందరికీ పిల్లలకు కూడా ఇవి గుర్తు చేస్తూ ఈ పండుగ వాతావరణం సృష్టించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా మన సనాతన ధర్మాన్ని కానీ మన సాంప్రదాయాల్ని కానీ ఎవరు మర్చిపోకోకుండా ఇలా సెలబ్రేషన్స్ చేసుకోవాలని ఆశిస్తూ మేము అందరూ కూడా ఆశిస్తున్నాము. తాడిపత్రి పట్టణ ప్రజలందరికీ కూడా భోగి శుభాకాంక్షలు.